రైట్, ఢిల్లీలో ఎలక్షన్స్ నగారం మోగింది. అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారు. అక్కడ పోలింగ్ ఫిబ్రవరి ఐదున ఉండబోతుంది. ఢిల్లీ అసెంబ్లీ నగారం మోగింది. రాష్ట్రంలో మొత్తం డెబ్బై స్థానాలకు ఒకే విడతలో ఫిబ్రవరి ఐదున పోలింగ్ నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. అది నెల ఎనిమిదో తేదీన ఓట్ల లెక్కింపు కూడా ఉంటుంది. అంటే కరెక్ట్గా ఈరోజు కరెక్ట్గా మనకి ఈ రోజుకి వచ్చే నెల వచ్చే నెల ఈ రోజుకి మనకు అక్కడ ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి ఢిల్లీలో. సో మరి ఎలక్షన్ మొన్న ఈ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి వచ్చిన దగ్గర నుంచి ఆప్ మీద అయితే అక్కడ ప్రజల్లో పెద్ద పాజిటివ్ ఉన్నట్టు కనపడతలేదు. బీజేపీ మరి అక్కడ పుంజుకున్నారు. అసలు అక్కడ అక్కడైతే కాంగ్రెస్ సోయలోనే లేదని చెప్పాలి. ఢిల్లీలో ఇండియా కూటమి అనుకున్నారు కానీ కేజ్రీవాల్ హ్యాండ్ ఇచ్చాడు. నిన్న అఖిలేష్ యాదవ్ కూడా కాంగ్రెస్ కన్నా నా మద్దతు ఆప్కే, ఢిల్లీలో కేజ్రీవాల్కే నా మద్దతు అని చెప్పి అఖిలేష్ యాదవ్ కూడా నిన్న అనౌన్స్ చేశారు. సో మెల్లమెల్లగా కాంగ్రెస్ అయితే అక్కడ కనుమరుగైన పరిస్థితి మనకు కనపడుతుంది ఢిల్లీలో. దాదాపు ఇప్పటికే అక్కడ రెండుసార్లు ఓడిపోయారు కాంగ్రెస్. సో ఈసారి కూడా అసలు ఆ సోయిలో కూడా లేదు, పోటీలో కూడా లేదు. ప్రధాన పోటీ అక్కడ బీజేపీ వర్సెస్ ఆప్గానే సాగుతుంది. మరి ఈసారి కేజ్రీవాల్ మ్యాజిక్ చేయబోతున్నాడా లేదా అనేది చూడాలి మరి. సో మొత్తం ఏదైతే ఎనిమిదో ఐదో తారీఖు పోలింగ్, ఎనిమిదో ఎనిమిదో తారీఖు ఓట్లు లెక్కింపు ఉంటుంది. మంగళవారం ఢిల్లీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈసీ ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ షెడ్యూల్ ప్రకటించారు. దీంతో పాటు ఉత్తరప్రదేశ్లోని మిల్కీపూర్, తమిళనాడులోని ఈరోడ్కు ఉపయోగం నిర్వహిస్తామని తెలిపారు. మంచు కారణంగా కాశ్మీర్లోని బడ్గాం, నగాట్రాలకు తర్వాత పోలింగ్ జరుపుతామని, పశ్చిమ బెంగాల్లో బసీర్హాట్, గుజరాత్లోని విసదరా లోక్సభ నియోజకవర్గాలపై కోర్టులో పిటిషన్లు ఉన్నాయి, వాటికి ఉప ఎన్నిక నిర్వహించలేదని చెప్పారు. మొత్తం ఢిల్లీలో ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. అందులో ఎనభై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మంది పురుషులు కాగా డెబ్బై ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది పురుషులు, పన్నెండు వందల అరవై ఒక్క మంది ట్రాన్స్జెండర్లు కూడా ఉన్నారు. మొత్తం ఓటర్లలో ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల మంది యువ ఓటర్లు ఉన్నారు. వారిలో రెండు పాయింట్ ఎనిమిది లక్షల మంది తొలిసారి ఓటు వేయనున్నారు. ఢిల్లీలోని డెబ్బై సీట్లలో యాభై ఎనిమిది సీట్లు జనరల్ జనరల్ సీట్లు అక్కడ. త్వరలో బిలియన్ ఓటర్ల రికార్డు. మొత్తం మీద మన దేశంలో ఇప్పటివరకు తొంభై తొమ్మిది మంది ఓటర్లు ఉన్నారు. సో తొందరలో వంద కోట్ల ఓటర్లు ఉండగా ఓటర్లు ఉన్న దేశంగా భారతదేశం రికార్డు సృష్టించబోతుంది. సో మొత్తం మీద ఈయన ఏమంటున్నారు, నేను అక్కడ ఇది ఈయనకి చివరి ఎలక్షన్ అంటే ఈయనకి ఈ తర్వాత ఈయన పీరియడ్ అయిపోతుంది. ఓటర్ల జాబితా నుంచి ఓట్లను తొలగిస్తున్నారన్న ఆరోపణలను సిఈసి రాజీవ్ కుమార్ తోసిపుచ్చారు. సరైన ఆధారాలు లేకుండా ఏ ఓటును తొలగించలేమని స్పష్టం చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్కి ముందు కేంద్ర బడ్జెట్ ఉన్నందున ఆ రాష్ట్రానికి ప్రత్యేకంగా కేటాయింపులు లేకుండా చూడాలని కేబినెట్ కార్యదర్శికి లేఖ రాశామన్నారు. నలభై రెండు సందర్భాల్లో ఈవీఎంలపై దాఖలైన పిటిషన్లు కోర్టులు కొట్టేశాయి. ఇప్పటిదాకా నాలుగు పాయింట్ ఐదు కోట్ల వీవీప్యాట్లు లెక్కించామన్నారు. ఎక్కడా కూడా ఒక్క ఓటు కూడా తేడా రాలేదు. ఉచితాలు నిర్వహించడం కష్టమని, ఈ విషయం న్యాయపరిధిలో ఉన్నందున ఈసీ చేతులు కట్టేసి ఉన్నాయని రాజీవ్ కుమార్ అభిప్రాయపడ్డారు. సో మొత్తం మీద కరెక్ట్గా వచ్చే నెల ఈ రోజుకి ఢిల్లీలో ఎవరు పాగా వేయబోతున్నారని తెలుస్తుంది. ఎప్పటి నుంచో ఢిల్లీలో పాగా వేయాలని బీజేపీ కలగా ఉంది. మరి ఈసారి ఆ కల నెరవేర్చుకుంటుందా అక్కడ బీజేపీ చూడాలి. అయితే ఇప్పుడు అక్కడ ఢిల్లీలో బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అని కూడా ప్రకటించకుండానే ఎలక్షన్స్కి వెళ్తున్నారు బీజేపీ వాళ్ళు. అక్కడ ఓన్లీ మోడీ ఫేస్ చూసే మీరు ఓటేయండి అని చెప్పి అక్కడ ప్రజలకు పిలిపిస్తున్నారు. అయితే సో మనం కేజ్రీవాల్ని కూడా అక్కడ తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు. కేజ్రీవాల్ ఎన్నో అంటే విద్య కోసం కావచ్చు, వైద్యం కోసం కావచ్చు, ఫ్రీ బస్సులు కావచ్చు, ఇలాంటి చాలా విషయాల్లో ఆయన అక్కడ ఇలాంటి చాలా విషయాల్లో కేజ్రీవాల్ చాలా బాగానే పరిపాలన చేశారు ఢిల్లీలో. కాకపోతే రీసెంట్గా జరిగిన మద్యం కుంభకోణంలో అయితే ఆయన దొరికిపోయాడు. అక్కడి నుంచి ఆయన ప్రతిభ కొంచెం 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 డౌన్ అవుతూ వస్తుంది. ఆ తర్వాత జరిగిన ఏ ఎలక్షన్స్లో కూడా ఆ పెద్దగా పర్ఫామ్ చేసింది లేదు. మరి ఈసారి ఎలా ఉండబోతుంది ఢిల్లీ ఎన్నికల్లో చూడాలి మనం.